హలో అండి, నేను మీ Sirisha Vanapalli. Welcome back to Vanapallis Kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ డేస్లో చేసుకుని, అది కూడా తెలంగాణ స్టైల్లో చేసుకునే bagara rice ఇంకా నాటుకోడి ఇగురు. వీడియోలో చూపించిన విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎంతటి వాళ్ళైనా సరే ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ. ఇంకెక్కడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా bagara rice కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల దాకా బిర్యానీ రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని మనం 2 గ్లాసుల దాకా రైస్ని తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 3.5 గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. ఈ బిర్యానీ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. బిర్యానీ మసాలా అంటే బిర్యానీ ఆకు, రాతి పువ్వు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు ఇంకా ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా పొడుగ్గా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు ఇంకా సన్నగా పొడుగ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 4 పచ్చిమిర్చి దాకా వేసుకున్నాను. ఇవిలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి ఒక టమాటాని చిన్నగా ముక్కల కింద చేసుకొని దాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఈ టమాటా కూడా కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా అన్నానికి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవిలా అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని దీనిపైన ఉన్న మూత తీస్తే టమాటా ముక్కలన్నీ కొంచెం ఇలా మెత్తగా మగ్గి ఉంటాయి. అప్పుడు ఒకసారి మూత తీసుకొని గరిటెతో బాగా కలుపుకొని మనం ముందుగానే అరగంట సేపు పాటు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. బిర్యానీ రైస్ అంతా వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒకసారి ఈ రైస్ అంతా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ నానబెట్టుకున్నప్పుడు 3.5 గ్లాసుల దాకా వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బగారా అన్నంలోకి పుదీనా ఆకుల్ని చిన్నగా కట్ చేసుకుని వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న కట్ట దాకా పుదీనా ఆకుల్ని కట్ చేసుకొని వేసుకున్నాను.
ఈ బగారా రైస్లోకి వేసుకున్న వాటర్ కొంచెం వేడిగా అవుతున్నప్పుడు దీంట్లోకి అరచెక్క దాకా నిమ్మకాయ రసాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే బిర్యానీ రైస్ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి ఈ బగారా రైస్ని. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఈ bagara rice 70% కుక్ అయిన తర్వాత దీనిపైన ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్స్ని 3 దాకా తీసుకొని ఇలా రైస్ పైన 3 పెట్టుకోవాలి. టిష్యూ పేపర్స్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్లోకి కొంచెం వాటర్ తీసుకొని ఈ వాటర్ని ఇలా దీనిపైన చల్లుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకూడదండి, టిష్యూ పేపర్ కొంచెం వెట్గా అయితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 7 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. 7 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని ఇలాగే కదపకుండా పక్కన పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దీనిపైన ఉన్న మూత తీసి టిష్యూ పేపర్స్ అన్నీ తీసేస్తే మనకి పర్ఫెక్ట్గా bagara rice అనేది కుక్ అయిపోతుందండి. వీడియోలో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పొడి పొడిగా రైస్ అంతా. ఇప్పుడు మన నాటుకోడి ఇగురు తెలంగాణ విలేజ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ కూరలోకి మసాలా కోసం 2 స్పూన్ల ధనియాలు, జీలకర్ర, రాతి పువ్వు, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, ఇలాచీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నాటుకోడిని కేజీ తీసుకున్నానండి. ఈ కేజీ చికెన్ని శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా చూపించిన మసాలాలన్నీ ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కాశ్మీరీ మిర్చి ఉంటే కనుక కాశ్మీరీ మిర్చి వేసుకోండి, లేదంటే మన ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా ఒక కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ నాటుకోడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లోకి 2 కప్పుల దాకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అంటే నేను కూడా 5 దాకా మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా తరిగి వాటిని ఇందులోకి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నా దగ్గర టైంకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, సో నేను అందుకే ఇంకొంచెమే ఇక్కడ వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలకి పసుపు అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తపడుతున్నప్పుడు దీంట్లోకి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ పీసెస్ని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక 10 నిమిషాల పాటు ఈ చికెన్ పీసెస్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ చికెన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 1.5 గ్లాసుల దాకా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల దాకా కారం కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు దాకా పెరుగు కూడా వేసుకొని ఈ పెరుగు కూడా ఈ చికెన్ పీసెస్తో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన ఉన్న మూత తీసి ఒకసారి చికెన్ బాగా ఉడికిందో లేదో చూసుకోండి. ఎందుకంటున్నానంటే ఇది నాటుకోడి కదా, త్వరగా ఉడకదు. మీకు చికెన్ ఇంకా కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కనుక ఇంకొక 2 విజిల్ వరకు ఈ చికెన్ని ఉడికించుకోవచ్చు. నాకు ఇక్కడ చికెన్ పీస్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది అనిపించింది. సో ఇక్కడ నేనైతే ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ దాకా చికెన్ మసాలాని వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి మాత్రం మీరు ముందుగానే సాల్ట్ వేయకండి. ఎందుకు చెప్తున్నానంటే నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మీరు ముందుగానే సాల్ట్ వేస్తే చికెన్ అనేది సరిగ్గా ఉడకదు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి నేను 1 స్పూన్ దాకా ఎండు కొబ్బరిని తీసుకొని దాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరిని పేస్ట్ చేసుకొని దాన్ని కూడా ఇందులోకి వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి వేసుకున్న తర్వాత 3 to 4 మినిట్స్కి ఈ కర్రీ కొంచెంగా దగ్గర పడుతూ ఉంటుంది. అప్పుడు దీంట్లోకి చిన్నగా తరిగిన కొత్తిమీర, ఇంకా సన్నగా పొడుగ్గా తరిగిన 4 పచ్చిమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకున్నప్పుడు ఆయిల్ ఇలా కొంచెంగా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే నాటుకోడి కర్రీ రెడీ అండి. వేడి వేడి బగారా అన్నంతో ఈ నాటుకోడి కర్రీని వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి, వేరే లెవెల్ ఉంటుంది. చూసారుగా నాటుకోడి ఇగురు ఇంకా బగారా అన్నాన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేసినాక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.
Video కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video. Bye bye.